హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మీ గురించి తెలియజేయాలనుకుంటున్నారా లేదా ఈ పర్సన్ గురించి తెలియజేయాలనుకుంటున్నారా, మనం ఈరోజు టాపిక్లో చూస్తామండి. మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో వెంటనే మీరు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. సో మీకు రెజనేట్ అయితే తీసుకోండి. ఒకవేళ మెసేజెస్ మీకు రెజనేట్ అవ్వలేదు అంటే మీకోసం ఇంకొక వీడియో వస్తుంది అని అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మీకు అసలు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మనం ఈరోజు టాపిక్లో చూడబోతున్నాం, ఓకేనా? పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా హ్యాపీగా ఈ రీడింగ్ అయితే చూడొచ్చు. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్స్ కూడా చూడొచ్చండి, ఓకేనా? ఓకే అండి, మనం రీడింగ్ స్టార్ట్ చేస్తాను. ఈరోజు యూనివర్స్ మీకోసం, వావ్ సూపర్ అండి, the sun card, wish fulfilment అండి. ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేస్తేనే తన లైఫ్లో ప్రాస్పెరిటీస్, అబండెన్స్, గ్రోత్ అన్నీ ఉంటాయి. మేబీ ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోయి ఉండొచ్చు, అంటే మిమ్మల్ని దూరం చేసుకొని ఉండొచ్చు అండి, ఓకే? మేబీ పర్సన్ ప్రజెంట్ టైంలో కొంచెం సాడ్గా అలా ఉండొచ్చు అనమాట. తన లైఫ్లో గ్రోత్ ఉండకపోవడం కానీ, తను హ్యాపీగా ఉండకపోవడం కానీ అలాగనమాట. సో వారి జీవితంలో మీరు ఉంటేనే తనకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, హ్యాపీగా ఉంటారనమాట. ఈ పర్సన్కి మైండ్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తూ ఉంటుంది. అండ్ తను ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అన్నిట్లో తనకు చాలా షార్ప్గా ఉంటారనమాట. ఒకవేళ ఈ పర్సన్ వారి జీవితంలో మీరు లేకపోతే ప్రతి విషయంలో స్టక్ ఎనర్జీలో ఉంటారండి. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాదనమాట. ప్రతి విషయం స్టక్ అయిపోతూ ఉంటారు. సో ఇప్పుడైతే మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే కావాలనుకుంటున్నారండి ఈ పర్సన్, ఓకే? యూనివర్స్ మీకు ఇదే చెప్తున్నారనమాట. మీకు రీయూనియన్ అవుతుంది, మీరు చాలా హ్యాపీ ఉండబోతున్నారు అండ్ మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది అని చెప్తున్నారనమాట. మీ లైఫ్లో గ్రోత్ వస్తుంది, రీయూనియన్ అవుతుంది, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అని దీని అర్థమండి, ఓకే?
మేనిఫెస్టింగ్ అంటే చేయండి, మేనిఫెస్టింగ్ చేసుకోండి. మీరు ఎమోషనల్గా ఈ పర్సన్ డీపీని చెక్ చేస్తా, ఈ పర్సన్ స్టేటస్లో ఏం పెడుతున్నారు అవన్నీ చెక్ చేస్తూ ఉంటే మీకు కొంచెం లోన్లీగా అలా అనిపిస్తుంది. ఓకే, కాబట్టి మీరు మేనిఫెస్టింగ్ చేయండి. వీలైనంత తొందరగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేయాలి అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి. అది మీకు 100% రిజల్ట్ అయితే తీసుకొస్తుందండి. ఓకే, అండ్ మీరు చాలా ఎమోషనల్ పర్సన్ లాగా చూపిస్తుందండి. ఈ పర్సన్లో ఎమోషనల్గా మీరు తన గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట, తన గురించి బాధపడుతూ ఉంటారనమాట. అండ్ ఈ పర్సన్తో మీకు పాస్ట్లో ఏమేమి జరిగినాయో అవన్నీ మీరు గుర్తుకు తెచ్చుకుంటున్నారనమాట. తన గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్ గురించి. తన గురించి ఆలోచించి కొంచెం ఎమోషనల్గా అయిపోవడము. అంటే పాస్ట్లో ఈ పర్సన్ మీ జీవితంలో ఉన్నప్పుడు మేబీ కొంతమంది ప్రజెంట్ ఈ పర్సన్ మీతోనే ఉండొచ్చు, కానీ ఏదైనా చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ పెడుతున్నారు అంటే తనతో అంతకుముందు ఈ పర్సన్ మీతో ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంటున్నారు, అవన్నీ మీరు గుర్తు తెచ్చుకొని కొంచెం ఎమోషనల్ అయిపోవడము, కొంచెం మీకు భయం అనిపించడం అలాగనమాట. ఓకే, ఈ పర్సన్ అసలు ఉంటారా ఉండరో మీతో, తర్వాత ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారేమో అనే భయం మీకు ఉండొచ్చండి. ఎందుకంటే ఈ పర్సన్ కొంచెం కొంచెం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడం కానీ, మీతో ఊరికనే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటూ ఉంటే ఆ విషయంలో మీరు కొంచెం టెన్షన్ పడుతున్నారనమాట. మేనిఫెస్టింగ్ వైపుకి మీ మనసు వెళ్తుందనమాట. ఓకే, మీరు ఇక్కడ యూనివర్స్ కూడా అదే చెప్తున్నారు, మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఓకేనా? King of wands. ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అయితే చేస్తున్నారండి. అన్కండిషనల్ లవ్ అయితే చూపిస్తుంది. తను ఏదో విషయంగా వెయిట్ చేస్తున్నారు. మేబీ పర్సన్ లైఫ్లో అదర్ సిచ్యువేషన్స్ అలా ఏదైనా ఉండొచ్చు. ఓకే, సో తన మనసులో అయితే మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీ గురించి ఏదో మంచి టైం కోసం తను వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. తను మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారండి పర్సన్. మీతో కొత్త లవ్ స్టార్ట్ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మళ్ళీ మీ మీద కొత్త ఆశలు పెంచుకోవడం అలా చేస్తున్నారండి. ఓకే, మళ్ళీ ఈ పర్సన్కి మీరు గుర్తుకొచ్చి అండ్ మీ అన్కండిషనల్ లవ్ తనకి చాలా గుర్తుకొచ్చి మళ్ళీ మీతో కొత్త బిగినింగ్ చేయాలి, తన లైఫ్లో మిమ్మల్ని తీసుకెళ్ళాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. Page of wands and ace of cups and the sun card away represent చేస్తుందండి. ఈ పర్సన్ మళ్ళీ మీ మీద కొత్త ఆశలు పెంచుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు ఈ పర్సన్. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు ఇతను.
కొంతమందికి పర్సన్ కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్గా ఉంటారండి. తనకి పర్సన్ కంటే ఇంకెవరి గురించి అయినా సరే తను ఈ పర్సన్ కెరియర్ తర్వాత ఇంకా అదర్ పర్సన్ గురించి ఆలోచిస్తారనమాట. తనకు కెరియర్ అంటే చాలా ఇష్టం. తను కష్టపడాలి, డబ్బులు బాగా సంపాదించుకోవాలి అలాగనమాట. ఓకే, కెరియర్ మీద తను చాలా ఫోకస్ చేస్తారండి పర్సన్. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకొని కూడా ఉంటారనమాట. ఓకే, తను కొంచెం టైం తీసుకుంటున్నారండి పర్సన్. కానీ మీ మీద ఉన్న నమ్మకాన్ని తను వదిలిపెట్టలేదు. మేబీ మీ ఇద్దరి మధ్యలో ఏదైనా జరిగిందా లేక ఇంకేదైనా ఉండొచ్చు, what ever maybe. So ఈ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్కి అండ్ మీ మీద అన్కండిషనల్ లవ్, సో మళ్ళీ తన జీవితంలోకి మీరు వస్తారు అనే నమ్మకాన్ని ఈ పర్సన్ వదిలిపెట్టలేదన్నమాట. మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. కాకపోతే కొంచెం ఈ పర్సన్ ఏదో విషయంలో తనకి కొంచెం రెస్ట్ కావాలి అనే విధంగా తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. కొంచెం టైం కావాలి తనకి, కొంచెం టైం తీసుకుని ఈ పర్సన్ ఆలోచించాలి. తప్పకుండా రీయూనియన్ అయితే అవుతుంది. కాకపోతే కొంచెం మేబీ ఇక్కడ 4 వీక్స్ వరకు కొంచెం ఈ పర్సన్ ఏదో టైం తీసుకోవాలి, కొంచెం ఆలోచించుకోవాలి అనే విధంగా. ఓకే, మేబీ ఇక్కడ చాలామందికి ఈ మే మంత్లో ఎండింగ్ వరకు చాలామందికి రీయూనియన్ అవుతుందండి. ఓకే, ఈ పర్సన్ ఏదో తన గురించి తను ఏదో టైం తీసుకుంటున్నారనమాట. ఈ పర్సన్ అదర్ ఇంకా ఏదైనా రిలేషన్లో తను ఏదో విషయంలో హర్ట్ అవుతున్నారు. సో తన లైఫ్లో ఏదైతే తను హర్ట్ అవుతున్నారో, ఏదైతే బాధపడుతున్నారో అదంతా తను తన లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ చేసేసి సో మీ వైపుకి యాక్షన్ తీసుకోవడం చూపిస్తుందండి. ఓకే, ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. తను హెర్మెట్ మూడ్లో ఉన్నారండి. ఇక్కడ ఏజ్ డిఫరెంట్ అయి ఉంటుంది. ఓకే, మీ పర్సన్ మీకంటే చాలా పెద్దవారు కూడా అయి ఉంటారనమాట. ఓకే, అండ్ చాలామంది మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారండి. ఓకే, మేబీ డివోర్స్ సిచ్యువేషన్ కూడా ఉండొచ్చు వారి మధ్యలో. అలాంటి పర్సన్తో కూడా మీరు చాలామంది డీల్ అవుతున్నారనమాట. సో ఆ విషయంలో ఈ పర్సన్ తను చేస్తుంది రైట్ అయినా రాంగా, అటు అదర్ పర్సన్తో తను డివోర్స్ తీసుకుంటున్నారు అండ్ ఇటు మిమ్మల్ని తన లైఫ్లోకి ఆహ్వానించాలి అనే విధంగా తను ఆలోచిస్తున్నారనమాట. సో అదంతా రైటా రాంగా అనే విధంగా తను ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అందుకని ఇక్కడ మీతో టైం అనేది తీసుకుంటున్నారు ఈ పర్సన్. ఫస్ట్ తనకి స్పేస్ కావాలి, ఒంటరిగా ఉండి ఆలోచించాలి. 2 కార్డ్స్ అవే రిప్రజెంట్ చేస్తున్నాయండి. Okay, the hermit card and 4 of swords card. Okay, చాలా సాడ్గా ఉన్నారు. ఈ పర్సన్ పరిస్థితి ఏమి బాగోలేదండి తన లైఫ్లో. మీరు సింగిల్ కూడా చూస్తున్నారా లేక ఇంకేదైనా ఉండొచ్చండి, మ్యారేజ్ అయిన వారు ఇంకేదైనా ఉండొచ్చు. సో మీరు మీ మనసులో ఉన్న పర్సన్ తన సిచ్యువేషన్ అనేది ఏమీ బాగోలేదన్నమాట. మేబీ ఈ రోజు అయి ఉంటుంది. చాలా సాడ్గా ఉండడము, ఏదో ఒంటరిగా ఉండడము, అండ్ ఎవరితో సరిగా కలవకపోవడము, ఎవరితో సరిగా మాట్లాడకపోవడము, తనకు ఒంటరిగా అనిపించడము, ఒంటరిగానే ఉండాలి అనిపించడము, ఎవరిని నమ్ముకున్న అంతా తనని మోసం చేస్తున్నారు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి వస్తుందన్నమాట. మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పర్సన్ రిలేషన్లోకి వెళ్ళారా ఈ పర్సన్, లేదా ఇంకేదైనా ఉండొచ్చండి. సో తను అనుకున్న వారి దగ్గర తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అంతా తను అందరూ తనని మోసం చేస్తున్నారు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి వస్తుందన్నమాట. తను ఏదో ఒంటరి అయిపోతున్నారు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉందండి. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఏదో కోల్పోతున్నాము అనే భయం ఈ పర్సన్ మనసులో ఉందండి. ఈ పర్సన్ ఎంత వర్క్లో ఉన్నా సరే తను వర్క్ మీద కూడా ఫోకస్ చేయలేకపోతున్నారండి. పర్సన్ వర్క్ చేస్తూనే ఆ వర్క్ అలాగే ఉండిపోతుంది. సో మీ గురించి ఆలోచించడం అన్నమాట. వర్క్ మధ్యలో మీ గురించి ఆలోచిస్తున్నారు తను. మేబీ పర్సన్ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే తను ఏదో ఒంటరి వారే అన్నట్టుగా అండ్ మీ గురించి చాలా ఆలోచనలు అయితే వస్తున్నాయండి. చాలా డిస్టర్బ్ అవుతున్నారు ఈ పర్సన్. మేబీ ఫస్ట్లో మిమ్మల్ని వద్దనుకుని ఉంటారు, లేదా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టడం కానీ, అండ్ మీకంటే ఎక్కువ అదర్ పర్సన్కి తను ప్రయారిటీ ఇవ్వడం కానీ ఏదైనా చేసి ఉంటారు. సో తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో ఇంకేదైనా జరిగి ఉండొచ్చండి. వారి వలన ఈ పర్సన్కి ఏదో ఆ పర్సన్కి ఈ పర్సన్కి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండడం కానీ ఏదో జరిగిందనమాట. మిమ్మల్ని ఏదైనా దూరం చేసుకున్నారా తన చేతులారా తనే అనే భయం ఈ పర్సన్కి ఉందండి. ఇక్కడ ఈ పర్సన్కి ఇక్కడ చూడండి, ఒక కప్ అందిస్తున్నారు ఇక్కడ, కానీ తను సరిగా పట్టుకోవడం లేదు, ఎటో చూస్తున్నారు, తన ధ్యాస అంతా ఎటో ఉంది. ఈ పర్సన్ ఏం చేయాలి, ఈ కప్ని పట్టుకోవాలన్నమాట, కానీ పట్టుకోవడం లేదు, తను ఇలా ఆనిస్తున్నారనమాట. అంటే తన ధ్యాస తన వర్క్ మీద లేదు, తను చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో తను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారండి పర్సన్ ఈరోజు. ఈ పర్సన్కి ఈరోజు దేని మీద ఫోకస్గా లేదనమాట. తన లైఫ్లో ఏదైతే జరిగాయో ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా ఏమైతే జరుగుతున్నాయో, తనకు ఊహ తెలిసినప్పటి నుంచి ఏమైతే జరిగినాయో అన్నిటి గురించి ఈ పర్సన్ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారనమాట. తన ముందు వర్క్ చాలా ఉంది, తను చేసుకోవాల్సిన వర్క్ చాలా ఉంది, కానీ వాటి మీద తను ఫోకస్ చేయలేకపోతున్నారనమాట ఈ పర్సన్.
The world అండి. ఈ పర్సన్ మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. అండ్ ఇద్దరి మధ్యలో ఒక సర్కిల్ ఎండ్ అయింది అండ్ ఇంకొక సర్కిల్ స్టార్ట్ అవుతుందండి. మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. మేబీ ఇప్పటివరకు మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారా, లేదా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారా? ఎండ్ అయిపోయి ఇంకో న్యూ బిగినింగ్ లాంటిది అనమాట. ఇంకొక కొత్త సర్కిల్ మీ లైఫ్లో స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే, ఇప్పటిదాకా ఏదైతే జరిగినాయో దానికి మళ్ళీ ఆపోజిట్గా జరగడం చూపిస్తుందండి. ఓకే, చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఈరోజు చాలా ఏదో విషయంలో తను మోసపోయినట్టుగా చూపిస్తుందండి ఈ పర్సన్. తను ఎక్కడో బందీ అయిపోయినట్టుగా, బయటకి రాలేని పరిస్థితిలో ఉన్నట్టుగా, మీ పరంగా తను ఏదో యాక్షన్ తీసుకోవాలి అనుకున్నా తీసుకోలేని పరిస్థితి తనకి ఏర్పడుతుందన్నమాట. ఓకే, మేబీ ఈ పర్సన్ తను లవ్లో మోసపోయి ఉన్నారు. అండ్ ఇక్కడ తను అనుకున్న వారికి తను మనీ ఇచ్చి ఆ విషయంలో కూడా ఈ పర్సన్ మోసపోయి ఉన్నారనమాట. మేబీ వారి మీద ప్రేమతో ఇచ్చి ఉంటారు, వారి మీద గౌరవం అలా కూడా ఇచ్చి ఉంటారు. కానీ ఆపోజిట్ పర్సన్ ఈ పర్సన్కి చాలా నమ్మక ద్రోహం అయితే చేశారనమాట. మనీ విషయంలో తీసుకొని తనకి ఏదైనా లాస్ చేయడం లాంటిది ఏదో జరిగింది. అండ్ కొంతమందికి మాత్రం మీ పర్సన్ ఏదో లవ్ విషయంలో తను ఆపోజిట్ పర్సన్కి చాలా ప్రేమనిచ్చి ఉన్నారు. కానీ ఈ పర్సన్కి రిటర్న్ వచ్చినాయి ఏంటి అంటే ఖాళీ కప్స్ అన్నమాట. తను ఏదైతే ఇచ్చారో అది తనకి తిరిగి రాలేదండి. తను ప్రేమనిస్తే అక్కడి నుంచి తనకు కోపం, తన మీద నెగటివ్గా అదర్ పర్సన్ మాట్లాడడం, గాసిప్స్ లాంటిది తను ఎదుర్కొన్నట్టుగా చూపిస్తుందన్నమాట. చాలా బాధపడుతున్నారండి పర్సన్. ఈరోజు తన ఎనర్జీస్ అయితే ఏమీ బాగోలేదండి పర్సన్ది. తన లైఫ్లో తప్పకుండా నెగిటివ్ రిలేషన్ అయితే ఉంది. సో దాని నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి ఫస్ట్. ఓకే, ఇక్కడ మనకు ఫస్ట్ ఏంటి వచ్చింది, ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ తన జీవితం మళ్ళీ మీతో కొత్తగా స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఈ పర్సన్ మీ మీద కొత్త ఆశలు పెట్టుకుంటున్నారనమాట. ఇక్కడ ఏంటి, ఈ పర్సన్ లైఫ్లో ఇవన్నీ జరిగాయి అన్నమాట. దాని వలన తన మనసు మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటుంది. ఇక్కడ తను ఏదైతే రిలేషన్ తనకు కావాలని వెళ్ళారో అక్కడ తనకు అన్ని ఎదురు దెబ్బలే అన్నమాట. కత్తిపోటులు, సూటిపోటి మాటలు తనకు తప్పలేదన్నమాట. సో ఇప్పుడు మీ పరంగా మీ మనసు మీ వైపుకి తన మనసు మల్లుతుందన్నమాట. మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు కూడా ఈ పర్సన్ ఇక్కడ సాడ్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఏదైతే నెగటివ్ ఉందో దానిని తను ఎండ్ చేసుకోవాలి అనుకుంటున్నారనమాట.
నేను చెప్పాను ఈ పర్సన్కి తనకి డెసిషన్ అనేది ఎలా తీసుకోవాలో తనకు అర్థం కావడం లేదు, జగిల్ చేస్తున్నారు బాగా. అండ్ మీతో మాత్రం తనకి రీయూనియన్ కావాలి ఈ పర్సన్కి. మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అండ్ తను డే డ్రీమింగ్ కూడా చేస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, పగటి కలలు కూడా కంటా ఉన్నారనమాట మీతో మ్యారేజ్ అయినట్టుగా అండ్ మీరు తన లైఫ్లో వచ్చేసినట్టుగా అలాగనమాట. ఓకే, డే డ్రీమింగ్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ ఈరోజు చాలా సాడ్గా ఉన్నారండి. తనకు కొంచెం కొంతమందికి హెల్త్ బాగోలేకపోవడం కానీ, లేదా ఫ్యామిలీలో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యలో ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడం కానీ, దాని వలన మీరు ఇంతగా ఈ పర్సన్ని నమ్మితే ఇలాంటిది తను ఏదైనా అని ఉంటారు మిమ్మల్ని. ఇంతగా ఈ పర్సన్ని నమ్మితే తను మాత్రం ఈ విధంగా మిమ్మల్ని ఏదైనా తను రాంగ్ వర్డ్స్ యూస్ చేయడం లాంటిది చేస్తే మీరు చాలా హర్ట్ అయ్యి చాలా బాధపడుతూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ లైఫ్లో నుంచి తప్పకుండా ఎవరో ఒక పర్సన్ అయితే వెళ్ళిపోయారండి. తనతో రిలేషన్ ఎండ్ అయిపోయిందనమాట ఈ పర్సన్కి. మేబీ ఈ పర్సన్కి ఏదో కర్మ లాంటిది చూపిస్తుందండి. నాకు నిన్నటి నుంచి ఇదే మెసేజ్ వస్తుందన్నమాట. తను ఏదైతే చేసుకున్నారో అది తనకే మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, 6 of wands, మళ్ళీ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి. అండ్ ఈ పర్సన్ ఎక్కడ ఉన్నా సరే మీరు గుర్తుకొస్తున్నారనమాట. తను ఏం వర్క్ చేసినా మీరు తనకి గుర్తుకొస్తున్నారనమాట. మీ పేరు గుర్తుకు రావడం కానీ, అండ్ మీరు ఈ పర్సన్ ఎక్కడైనా కలిసి వెళ్ళారనుకోండి ఆ ప్లేసెస్ గుర్తుకు రావడం కానీ, ఏదైనా పార్క్కి వెళ్ళారా లేదా ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళారా, సో అదంతా ఈ పర్సన్కి కూడా గుర్తుకు వస్తుందండి. దాని వలన కూడా ఈ పర్సన్ కొంచెం ఫీల్ అవ్వడము, మీరు చాలా గుర్తుకు రావడము అలా జరుగుతుందన్నమాట తన లైఫ్లో. ఓకే, తనకేదో ఒక కర్మ ఎండ్ అవుతుంది అండ్ ఇంకో కర్మ ఈ పర్సన్ లైఫ్లో స్టార్ట్ అవుతుందండి. ఓకే, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యలో చాలా ఆర్గ్యుమెంట్స్ లాంటిది చూపిస్తుందన్నమాట కొంతమందికి అండ్ కొంతమందికి లవర్స్ మధ్యలో థర్డ్ పర్సన్ రావడమా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండడమా, ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడమా, అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. తన ఊహాలోకంలో అదర్ పర్సన్ ఉండడమా, అలాంటి మెసేజ్ అయితే ఉందండి. ఓకే ఓకే అండి, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? ఏ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు?
Clarification card, happy family. ఇక్కడ కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా చూపిస్తుందండి కొంతమందికి. ఒకవేళ మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారు అంటే ఓకే. అండ్ సింగిల్ ఉన్న వారికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందన్నమాట. ఓకే. ఓ, ఎన్ని కార్డ్స్ వచ్చాయా? ఓకే. ఈ పర్సన్కి మీకు మధ్యలో ఫ్యాషన్ చాలా ఉందండి. ఓకే, తనకి మీ మీద ఫ్యాషన్ చాలా ఉందన్నమాట. మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మీ దగ్గరికి వస్తారంట తప్పకుండా. మేబీ ఇక్కడ 2 మంత్స్ కూడా పడుతుందండి. ఓకే, 2 or 3 months పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది ఈ రీడింగ్లో మాత్రం. ఈ పర్సన్ తప్పకుండా మీ పరంగా యాక్షన్ తీసుకుంటారు. ఈ 3 మంత్స్ లోపల మీరిద్దరు కలుసుకుంటారు అని మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో చిన్న ఆఫర్ లాంటిది తీసుకుని వస్తున్నారనమాట. తను ఎంత దూరంలో ఉన్నా మీ మీద ఉన్న ఫ్యాషన్ కానీ, మీతో టైం స్పెండ్ చేయాలి అనే కోరిక కానీ ఈ పర్సన్కి పోవడం లేదనమాట. మళ్ళీ ఈ పర్సన్ మీ విషయంలో తను యాక్షన్ తీసుకోవడం చూపిస్తుంది. ఓకే, అండ్ ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి మనం ఈ రీడింగ్లో చూస్తాం. ఓకేనా, ఈ పర్సన్ లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి, ఈరోజు ఈ పర్సన్ మనసులో అసలు ఏముంది? ఈ పర్సన్ మీకు మెసేజ్ చేయడం కానీ, లేదా తను మిస్డ్ కాల్ ఇవ్వడం కానీ అలాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, మీకు కాంటాక్ట్ అవ్వాలి అనే ఆలోచనలో ఈ పర్సన్ ఉన్నారు. మళ్ళీ మీతో ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అనే మెసేజ్ అయితే ఉందండి. ఓకే, ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారంట. ఈ పర్సన్కి మీ మీద చాలా స్ట్రాంగ్ లవ్ ఉంది. ప్రజెంట్ టైంలో ఎంత డిస్టెన్స్ ఇద్దరి మధ్యలో ఉన్నా సరే మీ మీద మాత్రం తనకు చాలా స్ట్రాంగ్ లవ్ ఉంది అని చెప్తున్నారనమాట. ఈ పర్సన్ దగ్గర మీరు ఏదైనా మనీ గురించి, ఏదైనా హెల్ప్ గురించి ఏదైనా చూస్తున్నారు అంటే మనీ మాత్రం ఈ పర్సన్ దగ్గర అడగద్దండి. మీరు ఈ పర్సన్ దగ్గర లవ్ అడగచ్చు అండ్ కమిట్మెంట్ లాంటిది కూడా అడగద్దు అనమాట. ఓకే, మీతో రిలేషన్లో ఉండు అంటే ఎన్ని ఇయర్స్ వరకైనా ఉంటారు. కానీ ఇక్కడ మనీ విషయం అండ్ కమిట్మెంట్ లాంటిది ఈ పర్సన్కి మీరు అడగకూడదు అని చెప్తున్నారనమాట. తను మీరేమంటున్నారంటే మీరు ఈ పర్సన్ని చాలా లవ్ చేస్తున్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారు అని ఈ పర్సన్ని మీరు మెసేజ్ పంపిస్తున్నారనమాట. Okay, fresh start. ఈ పర్సన్ తప్పకుండా మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. ఇద్దరి మధ్యలో అన్కండిషనల్ లవ్ ఉంటుంది.
అండ్ ఇక్కడ మిమ్మల్ని చూస్తే ఫ్రెండ్స్ కూడా చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారండి. అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. మీకు మీ పర్సన్కి మధ్యలో మీ పర్సన్ మీ మీద కంటే థర్డ్ పర్సన్ మీదనే తను ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అంటే మీకంటే వారికి ఎక్కువ టైం ఇవ్వడం లాంటిది ఏదైనా చేస్తున్నారంటే మీకు కూడా కొంచెం జెలస్గా ఉందన్నమాట. ఓకే, ఆ విషయంలో కూడా మీకు మీ పర్సన్కి ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఉంటుంది. వారితో మాట్లాడితే ఏమవుతుంది అని మీ పర్సన్ మిమ్మల్ని అంటే మీకు కొంచెం జెలస్ అనమాట. ఓకే, మీకంటే వారికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు కదా అలాంటి అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఫ్రెండ్స్ are family ఇంకా కొలీగ్స్ ఏదైనా ఉండొచ్చండి, కొంచెం జెలస్గా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూస్తాం. ఓకేనా? మేషరాశి వారు మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారండి. రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, అండ్ మిథున రాశి వారు ఈరోజు మీ లైఫ్లో న్యూ లవ్ వస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. మీ పాస్ట్ పర్సన్ మిమ్మల్ని మీకు ప్రపోజ్ లాంటిది కూడా చేయొచ్చు. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు, వావ్, కార్డ్స్ చాలా బాగున్నాయండి ఈరోజు. ఆల్ సైన్స్ వరకు చాలా బాగుండేటట్టుంది. అండ్ కర్కాటక రాశి వారికి కూడా మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అండ్ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి, ప్రపోజ్ కూడా చేయొచ్చు. అండ్ సింహరాశి వారికి మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ మీరు కట్ చేసుకోబోతున్నారనమాట. అండ్ కన్యారాశి వారు ఈరోజు మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, వర్క్లో బిజీ అయిపోతారనమాట. అండ్ తులారాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ వృశ్చిక రాశి వారు మీ పర్సన్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారండి. తనకి మీ ప్రేమంతా ఇవ్వాలి అనే విధంగా తన గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ ధనురాశి వారు ఏదో విషయంగా బాధపడుతూ ఉన్నారండి, మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. అండ్ మకర రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, కుంభరాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారు, ఎవరిని చేసేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారనమాట. ఓకే, అండ్ మీనరాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఓకే, ఏది చూస్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదనమాట, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కరు I claim this positive energy అని క్లైమ్ చేసుకోండి. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.